Audio Jungle. Audio Jungle.
Okay, thank you Subhash గారు.
Thank you అండి.
ఈయన మంచి, ఎందుకంటే ఒక మ- ఎక్కడి నుంచి వచ్చారంటే మన శ్రీకాళహస్తి నుంచి వచ్చారు. బీబీజీ గ్రూప్ ఏదైతే ఉందని తెలుసుకొని మనల్ని ఇక్కడ సిటీ సరౌండింగ్ ఉన్న వాళ్ళు తెలుసుకొని కాముకుంటారు తప్ప, ఇదే విషయం తెలుసుకున్నటువంటి ఒక వంద మందికి మన బాబా పాండురంగం గారు చాలా విషయాలు చెప్పాడు బీబీజీ గురించి. ఆ బీబీజీ గురించి తెలుసుకొని వెంటనే శ్రీకాళహస్తి నుంచి బుక్ చేసుకొని వచ్చి ఇక్కడ ప్లాట్ తీసుకున్నాడు. నిజంగా మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు?
చాలా బాగుంది.
చాలా దూరం అనిపించట్లేదా?
ఆ దూరం మనం పెట్టలేదు, ఫ్యూచర్లో మనం బాగుండాలంటే
మా వాళ్ళు ఇక్కడ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది దూరం అనుకుంటారు. మరి మీరు ఎట్లా అనుకుంటారు?
భవిష్యత్తులో బాగుంటుంది అని చెప్పి తీసుకోవడం జరిగింది.
భవిష్యత్తు అంటే ఏ విధంగా? అంటే భవిష్యత్తు అంటే ఒక పదేళ్ళ తర్వాత ఇన్వెస్ట్మెంట్ పర్పసే కదా మీరు ఉన్నది.
ఆ, పదేళ్ళ తర్వాత ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్
అంటే పదేళ్ళ తర్వాత ఇప్పుడు ఎంత గజం ఎంత కొన్నారు?
గజం పదివేలు కొన్నానండి.
పదివేలు కొన్నారు.
ఫ్యూచర్లో లక్ష రూపాయల దాకా పైన అవ్వచ్చు అని.
పది పది ఎంత లక్ష పదివేలు కొంటే లక్ష.
పది లక్ష దాటచ్చు, లక్షలు.
అంటే ఎట్లా అంత ఈజీగా ఎట్లా నమ్ముతారు?
బా బీపీజీ గ్రూప్స్ వాళ్ళ నమ్మకం వచ్చింది.
అంటే అంత నమ్మకం వచ్చింది. సరే, ఏది ఏమైనా గతంలో ఈయన మన ఔటర్ రింగ్ రోడ్ దగ్గర తీసుకోమని కొంతమంది ఫ్రెండ్స్ చెప్తే తీసుకుందాం తీసుకుందాం అని ఆగాడట. అప్పుడు తీసుకున్న వాళ్ళకు ఇప్పుడు నిజంగా పదివేలు తీసుకున్న వాళ్ళు లక్ష రూపాయలు నడుస్తుంది. ఇక ఇంకా మనం లేట్ చేస్తే బాగుంటుందని చెప్పి ఇప్పుడు బీబీజీ వాళ్ళు ఏదైతే మన యాచారం దగ్గర నందివనపర్తి దగ్గర ఏదైతే బీబీజీ గ్రూప్ వాళ్ళు చేసిన వెంచర్ ఏదైతే ఉందో అక్కడ మినిమం పదివేల రూపాయలు, అసలు ఎక్కడ లేదు పదివేలు, పదివేల రూపాయలు ఉంది. చాలా ప్లాట్ సగం వరకు ప్లాట్లు అమ్ముడు పోయినాయి. అందులో భాగంగా మన మిత్రులు ఇంకా అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే బీబీజీలో నేను కూడా ఉన్నాను కాబట్టి మన బ్రదర్తో షేర్ చేసుకోవడానికి వచ్చిన. ఏది ఏమైనా శ్రీకాళహస్తి నుంచి వచ్చి ప్లాట్ కొనడం గ్రేట్. మనోడు కూడా చాలా, మన Subhash కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you,
బీబీజీ గ్రూప్ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు, ఎందుకంటే నమ్మకానికి మారుపేరే బీబీజీ గ్రూప్.
thank you,
Thank you మిత్రమా, thank you.
thank you, thank you,
Right, B B G group లో మనం ఏదైతే అనుకున్నామో టెన్ పర్సెంట్ అమౌంట్ మనోడు చెల్లించిండు. ఈ టెన్ పాయింట్ టెన్ పర్సెంట్ ఏదైతే అమౌంట్ చెల్లించిన మన ఈ కాపీలు అయితే ఉన్నాయో బీబీజీ గ్రూప్ గారు అందజేశారు. ఇది మన మిత్రునికి టీం మెంబర్ గా నేను కూడా వన్ ఆఫ్ the member గా మన మిత్రునికి అందజేస్తున్నా. Thank you Subhash గారు.
thank you,
ఇట్లాంటి ప్లాట్లు ఇంకా పది కొంటూ వంద కొనిపిస్తూ మీరు కూడా ముందుకు సాగాలి అని కోరుకుంటూ thank you Subhash గారు, thank you.
thank you, thank you, thank you so much.
Right.